ప్రకృతి వ్యవసాయ సిబ్బంది క్షేత్రస్థాయిలో అందిస్తున్న మార్గదర్శకత్వంలో ప్రకృతి సేద్యం చేస్తూ దానిమ్మ తోటలో మంచి దిగుబడిని సాధిస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు రైతు నాగరాజు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం దురదకుంట గ్రామానికి చెందిన రైతు నాగరాజు వ్యవసాయ పద్ధతులను తూచ తప్పకుండా పాటిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను ఆర్జిస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడులో బగువ రకం దానిమ్మ మొక్కలను కొనుగోలు చేసి మూడు ఎకరాల్లో వెయ్యి మొక్కలను నాటాడు. సేంద్రియ ఎరువులను అందిస్తూ పద్దెనిమిది నెలల కాలంలోనే ఐదు టన్నుల దిగుబడిని సాధించాడు. గతేడాది మొదటి పంటలో ఐదు టన్నుల దిగుబడికి గాను ఐదు లక్షల వరకు ఆదాయం వచ్చింది. ప్రస్తుతం రెండున్నర ఏళ్ల వయసులో ఉన్న చెట్లు ఇప్పుడు కోతకు సిద్ధంగా ఉన్నాయి. చుట్టుపక్కల ఉన్న రైతులు, కొనడానికి వచ్చిన వ్యాపారులు, నిపుణులు ఈ తోటను చూసి ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం మూడెకరాల భూమిలో ఉన్న దానిమ్మ తోటలో పదిహేను టన్నుల వరకు దానిమ్మ దిగుబడి వస్తుందని రైతు ఆశిస్తున్నాడు. ఇక దానిమ్మ తోటను నిత్యం పర్యవేక్షణ చేస్తూ తెగుల నుంచి రక్షించుకోవడానికి రోజు మార్చి రోజు రసాయనిక మందులతో పాటు సేంద్రియ ఎరువులు కూడా వాడుతున్నానని రైతు తెలిపారు. పద్దెనిమిది నెలల దానిమ్మ మొక్కలకు ఇరువైపులా పిచ్చి మొక్కలు తొలగించడమే కాక మొక్కలకు వైరస్, బేయర్, ఏరిస్ కంపెనీలకు చెందిన మందులు పిచికారీ చేస్తూ చెట్లను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నామని ఆయన తెలిపారు. మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వ్యవధిలో దాదాపు పెట్టుబడి పోను రైతుకు కనీసం ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల వరకు నికర ఆదాయం ఉంటుందని చెబుతున్నారు రైతు.
మందులు ఫర్టిలైజర్స్ వచ్చి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అని, మళ్ళీ త్రిబుల్ ట్వంటీ అని, ఫస్ట్ ఏపు చెక్క గాని చెక్క అన్ని చెట్లకు పెట్టేసి అంతా మిక్సీ చేసిన తర్వాత మళ్ళీ స్ప్రేయింగ్కి వచ్చేసి ఎఫ్ఎంసి అనేది ట్రిప్స్కి కానీ, మైట్స్కి కానీ, ఫంగిసైడ్స్కి కానీ, ఆంత్రాకోస్కి కానీ, సర్కాస్ స్ప్రేకి కానీ మందులు స్ప్రే చేసుకుంటాం. ఇంతకుముందు పంటలో దిగుబడి పది టన్నులు వచ్చింది మూడు ఎకరాల్లో. ఐదు ఐదు లక్షలు పెట్టుబడి అయింది. ఐదు లక్షలు పోతే ఐదు లక్షలు ఆదాయం నాకు వచ్చింది. టమోటా పంట కంటే అంటే ఇది చాలా వాణిజ్య పంట. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇది ఎప్పుడు వారానికి ఒకసారి ఖచ్చితంగా మందులు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఇది టమోటా కంటే పంట బాగా దిగుబడి వస్తే డబ్బులు ఆదాయం వచ్చేకి బాగా ఆదాయ వనరుగా బాగుంటుంది దానిమ్మ మొక్క దానిమ్మ.